మూడు అట్లే వాళ్ళు చేస్తాడు. మూడు కాదు దయా నాకు సంబంధం లేదు, నేను చెప్పినట్టు ఎట్టోలే.
నువ్వు ఎట పట్టుకోవచ్చు
చూడు ఎడపడతా పట్టా చేసి పడిపోతాడు ముందుకి.
నవ్వి. తోటలోకి ఎక్కువ మంది రాని. రే రే చూడరా అరుణా, చూడన్నా క్వాలిటీ చూడన్నా, క్వాలిటీయా?
ఫస్ట్ అయ్యే మాకు
వన్ త్రీ
వదన్నా
ఏ ఎట్ట పడింది
కడబ కడబక ఊరక. హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే మనం మామిడి తోట తీసుకున్నాం, మీకు అందరికీ తెలుసు. అవి కాయలు ఎట్ట కాసినాయి, అంత పద్దెనిమిది వేలు పెట్టి తీసుకున్నాం కదా, లాభం వస్తుంది నష్టం వస్తుంది, ఏమేం కాయలు ఉన్నాయి అసలు ఎట్ట కాస్తున్నాయి, ఇదే ఈరోజు వీడియో. మామూలుగా అయితే ప్రతిసారి ఇవాళగా మామిడి పండ్లు దుమ్మురాక కాసుంటాయి. మేము మేము తీసుకున్నాం కదా, ఆ షాక్ పాపం అందరికి కొట్టేసినట్టుంది.
నేను తీసుకున్న ఒక వారం తర్వాత చెప్పాను దానికి పోత చూడంగానే
అసలు అసలు ఆ క్రా ఎవరికి అసలు కాయలే కాయలే పాపం, చా అసలు చాలా అసలు పోతే లేదు ఎవరికి.
అసలు చాలా నష్టపోతారు నా. అసలు మామూలుగా తోటని, మామిడి తోటని కాపు పట్టక ముందే పాడేసుకుంటారు. నేను నాకు నాకు ఇన్ని లక్షలకు కావాలి, ఎన్ని వేలకు కావాలి అని పాడేసుకుంటారు తోటను బట్టి.
అంటే వాడు మనం లక్షల్లో లేదు కానీ మేము తీసుకున్నాము.
వేలల్లోనే
ఈడ ఏంటంటే కాయలు చూసుకోవాల్సి వస్తుంది, ఏ చెట్లు ఉన్నాయి అంటే అన్ని చెట్లు అన్ని చెట్లు లేవు.
ఏ చెట్లు ఉన్నాయి
ఒక థర్టీ పర్సెంట్ అయితే ఉన్న హండ్రెడ్ పర్సెంట్ చెట్లు ఒక థర్టీ పర్సెంట్ చెట్లకి అయితే కాయలు వచ్చినాయి. అది కూడా అంత బాగా అయితే రాలేదు, కొన్ని కొన్ని వాటికి బాగా వచ్చినాయి, కొన్ని కొన్ని వాటికి అసలు పట్టలేదు.
అసలు బట్ల.
అది ఏమైందో తెలియదు ఈసారి.
ఈసారి మాత్రం చాలా ఇబ్బంది పెట్టారు.
మామూలుగా ఎప్పుడన్నా వానలు వచ్చి అవన్నీ రాలిపోయి పడిపోతుంటాయి, ఈసారి అసలు కాయ రాలడానికి కాయలు కూడా లేవు.
రాలివి పడిపోతాయి. కాయే కాయలే
ఆ కాయలు అయ్యి ఇప్పుడైతే మీకు చూపిస్తా. ఈ రోజు అయితే కొన్ని కాయలు కోసుకోబోతున్నాం మేమైతే. ఏరా కోస్తున్నామా ఊరగకాయలా?
ఊరగాయ కోసం ఊరగాయ కాయలు ఎక్కువగా
ఈ ముట్టు పట్టినాయా ఊరగకాయలు చూస్తాం ఫస్ట్ పోయి, అవి కానీ బాగా ముదురుంటే అవి కూడా కోస్తాం. ఇప్పుడు కొన్ని బంగినపల్లి కూడా పండు ఉన్నాయి. ఇప్పుడు మనం ఉండేది కూడా బంగినపల్లి చెట్టు కిందే, చూడొచ్చు మీరు.
బంగినపల్లి
ఇదిగో
ఏంది నా ఒక కాయ చూపిస్తున్నాం అనుకుంటారు వాళ్ళ సబ్స్క్రైబర్ వాళ్ళు లేవు కదా
ఎట్టుందో చూడండి. వీటికి వీటికి మళ్ళీ ఇంకోటి కూడా ఏంటంటే ఫస్ట్ కొట్టాను చూడండి ముందు ఒక వీడియో పెట్టాం, షార్ట్ వీడియో, అంతే.
అంతే.
ఇంతవరకు వీటి మీద ముందు కొట్టిందిలే, వీటిని ముందు వేసి కూడా మక్కేసేదిలే, కోసుకొని పోయి గిడ్లో పెట్టి మక్కేసుకుంటాం.
అసలు వరకు ముందే కొట్టలే వీటికి గేట్లో పెట్టి మాకేసుకోవడం
ఎవరన్నా మా తెలిసిన మా వాళ్ళు ఉంటారు కదా, ఎవరన్నా ఇయ్యాల్సి ఉంటే వాళ్ళకైతే ఇస్తాం. అమ్మడానికి అమ్మే అని లేవు, ఏమన్నా ఉన్నాయా?
అమ్మే అంత లేదులే, లేవు.
అమ్మే అని అమ్మే అని అయితే లేవు, మా వాడికి సరిపోతాయి. ప్లస్ ఎవరన్నా మా ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చుకొని సరిపోద్ది. ఇక్కడ ప్లస్ పాయింట్ వచ్చేసి ఒకటే, మందు పెట్టినట్టు మనం తినబడలేదు, అలాగని ఎక్కువ మందులు కొట్టినట్టు ఒక్కసారే కొట్టింది ఒకేసారి.
ఒకే ఒకసారి
అది కూడా ఇంత రెండు నెలల్లో ఏమవుతుంది,
రెండు నెలలు పైన అయిపోయింది.
అది కూడా పూత స్టేజ్లో అదేం పాట
ఫోర్త్ స్టేజ్లో కొట్టాం.
ఫోర్త్ స్టేజ్లో కొట్టింది,
అది కూడా ఏం ముందు పెట్టాం కూడా గుర్తులేదు. అప్పటి నుంచి అయితే మేము ముందే కొట్లా.
కొట్ల వదిలేసాం అంతే.
ఇది ఒకటి ప్లస్ పాయింట్ మాకైతే. ఇప్పుడైతే మీకు కాయలు చూపిస్తా ఎలా వచ్చినాయో. వచ్చింది వెళ్ళిపోదాం. ఇదిగోండి మన తోటలో చిక్కుడు చెట్లు అవన్నీ వేసుకున్నాడు ఒక పెద్ద ఆయన అయితే. ఇదిగోండి మామిడికాయలు. ఇది బంగినపల్లి చెట్టు, ఇది ఒక రకంగా పట్టింది. ఇదిగోండి ఇది చూడండి, ముదిరిపి షేడ్ వచ్చేసింది, అంటే ఇది పసుపు కలర్లోకి వచ్చేసింది. అవి పండిపోతాయి కదా ఇంకా.
ఉంది కదా
అయ్యే కోయాల్సిందే.
అయ్యే
అయ్యో
ఆ సైడ్ ఎక్కువ ఉన్నాయి.
చూడండి కాయలు ఎట్టున్నాయి. ఇదిగో నాకు భలే సంతోషంగా తీసి వస్తూ ఉంటాయి. మనల్ని తోటలోకి ఎక్కువ మంది రాని. రే రే చూడరా అరుణా, చూడన్నా క్వాలిటీ చూడన్నా, క్వాలిటీయా ఫస్ట్ క్వాలిటీ, నిజంగానే ఫస్ట్ క్వాలిటీ.
బాగుంది ఫస్ట్ క్వాలిటీ. అయ్యే మక్క వేసి ఈ మచ్చ వచ్చింది కదా, ఇది పండేదానికి ఇంక రెడీ అయిపోయింది. అది
రెడీ అయిపోయింది అంతే.
అంటే ఫస్ట్ క్వాలిటీలో ఉన్నాయి.
ఏమదన్నా ఒక ఇరవై ఐదు కేజీల ట్రే కన్నా ఉంటాయా?
అలాంటి చెట్లు ఒక పది ఉంటే చాలు రా.
ఈ చెట్టు అన్న, ఈ ఈ చెట్టులో బట్టి ఉంటే చాలు అన్నీ.
పది ఉంటే చాలు, పది ఉంటే చాలు ఈ చెట్టులో.
ఫ్రెండ్స్ మాకైతే ఈ చెట్టులో బాగా బట్టి అవును కదా.
అవును మదనా, మన ముందుండే చెట్టు అని తెలుసా?
అది రసాలు మా మామ చెప్పినాడు లేరా నాకా.
రసాలు. దీన్ని గాన బాగా పండిన తర్వాత
రే దీంట్లో కాయలు ఎక్కువ ఉండాలిరా, ఇప్పుడు లేవేందా?
మదనా ఈ పండ్లు,
వా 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 ఏంద్రా గుత్తులు గుత్తులా. ఫ్రెండ్స్ ఈ రసాలు ఈ గాన ఒత్తి ఒక్కసారి ఉడితే చాలు మొత్తం వచ్చేస్తుంది లోపలికి.
ఈ పండ్లు ఊటేది పక్కన పెట్టు, సద్దన్నం పెట్టుకుని గాన దీన్ని గాన బాగా నలిపి కానీ తిన్నామంటే వా అదిరిపోద్ది టేస్ట్ అయితే.
అదే ఒకేసారికి వచ్చేస్తుంది. ఇగోండి ఈ ఈ చూడండి ఎలా కాస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి, భలే ఉన్నాయి కదా. ఇగోండి
తీయగా ఉంటాయి ఈ పండ్లు మాత్రం.
కానీ దీంట్లో కాయలు కొన్ని మిస్ అయినట్టు అనిపిస్తుంది అబ్బాయి నాకు కాయలు.
ఏమో మనకేం తెలుసు, పదిహేను కిలోమీటర్ల అవతల మనం ఉంటేనే ఎవరు ఏమేం చేస్తారు మనకి తెలుస్తుందా?
ఇగోండి ఇలా గుత్తులు గుత్తులు కాస్తాయి ఇవి అయితే.
ఐదు గుత్తులు ఉన్నాయి అంతే కదా, అవే ఐదు ఉంటాయి.
ఈ చెట్లంతా అయితే పట్ల ఆడాడ ఒక్కొక్క కాయ అంటే మనం తిట్టుకుంటాం అనేసి ఆడాడ పట్టున్నాయి. ఈ చెట్లో అసలు కనిపట్టంలా. ఇది ఇది కూడా ఒక రకంగా పట్టుంది. ఇది కూడా కొన్ని అయితే ఆ పెద్ద చెట్లు అసలు కాపు పట్ల, చిన్న చెట్లు మేలు.
చిన్న చెట్ల మేలు, అవి కూడా ఈ సంవత్సరమేనంట వచ్చింది కూడా కాపు.
అవును ఇదిగో ఇవన్నీ ఇలాగ మచ్చున్నట్టు బాగా తీయగుంటాయి అనుకుంటాను రా.
చూడు
క్వాలిటీలు ఉన్నాయి అయితే, వచ్చిన కాడికి క్వాలిటీలు ఉన్నాయి.
క్వాలిటీ
ఈసారి మంచి క్వాలిటీ తినబోతున్నాం మనం. ఇదిగో ఇది కూడా కలర్ మారుతుంది.
మారిపోయింది కూడా. ఎక్కడ చూడు
అబ్బా అబ్బా అబ్బా
అవునా? ఇలాంటివి మనకు అప్పుడు మనం కొనేటప్పుడు ఇలాంటి అసలు దొరికేది లేదు కదా మనకు.
అవి మనకు రావురా. ఫస్ట్ క్వాలిటీ పై పంపించేస్తారు, ఎక్స్పోర్ట్ చేసేస్తారా.
అప్పుడు తోటలోకి రానిరు మనం అసలు వాళ్ళు. ముందుగానే ఎక్స్పర్ట్ ట్రైల్కి ట్రైల్కి పంపించి లాస్ట్ రెండో కోతలో.
మనకి ఎలాంటివంటే మనకి ఎక్కువ ఇచ్చేది రాలిపోతాయి చూడు, అవి మక్కేస్తారు ముందు పెట్టి, అవి అంటే మనకి తక్కువ రేటుకి ఇస్తారు.
అవును, ఇలాంటివి మనకి చేసేది. ఇలాంటివి ఉంటాయి చూడు,
మరీ అట్టున్నది లేరా. ఇదిగోండి
ఇదో ఇదో ఇలాంటివి ఇలాంటివి విధంగా మచ్చలు అవి ఉంటాయి చూడు, చిన్న చిన్న మచ్చలు. కొన్ని కొన్ని అక్కడక్కడ చిలకలు కొట్టేసి డాగులు అని చెప్పిస్తారు.
డాగులు ఈ రేటు తక్కువ. చూడండి క్వాలిటీ ఎట్టుందో. ఇదైతే రెడీ అయిపోయింది. కోసి రెండు రోజులు బియ్యంలో పెడితే అంతే పండ్లు అయిపోతాయి. అంటు మామిడికాయలు ఫ్రెండ్స్, అంటు మామిడికాయలు కూడా అయితే ఉన్నాయి.
దీంట్లో షాకింగ్ న్యూస్ చెప్పాను మీకు.
రెండు రకాలు ఉన్నాయా?
రెండు రకాలు ఉంటాయి దీంట్లో.
అది ఓకేలే, అదే షాకింగ్ ఏముంది. ఇవి అంటు మామిడేనా?
అంటు మామిడికాయలు ఇవి.
తేడా కొడుతుందా?
కాకపోతే బాగా ముదిరిపోయినాయి, ఇంత ముదిరి దాకా ఉండిచ్చారు వాటిని కోసేస్తారు.
ఒరే ఈ గోయిండ్రా నాయన, పచ్చడి కన్నా ఎవరికన్నా ఇద్దామా?
అన్నీ అంటు మామిడికాయలు.
చూడండి మా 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 చేష్టలు ఎట్లుంటాయి యారా. అవి ముదిరిపోయిన కూడా ముదిరిపోయినాయి.
తెలియదు కదా మనకు వాటి గురించి,
మాకు వీటిలో అనుభవం లేదు కాబట్టి.
ఏ టైంలో ఏ కాయలు కోయాలా
అవును ముదిరిపోయినాయి బాగా. వీటికి ఉప్పు కారం వేసుకుని తిన్నా కూడా భలే ఉంటుందమ్మా.
భలే ఉంటుంది. అవే కదా మనకు వాటర్ ఫాల్స్ కోట్ల దగ్గర పోయినప్పుడు కోసిస్తా అంటలా.
అవును అలా రా, రెడీ అవుతున్నావా?
ఉండు ఉండు, నిచ్చెన వేసుకో, తొందరపడబా. ఇదిగో నిచ్చెన పట్టుకుంటాం కానీ
ఫ్రెండ్స్ ఇవి వచ్చి గద్ద మామిడికాయలు, అంటే ఊరగాయకు కానీ పచ్చడికి కానీ చాలా బాగుంటాయి. వీటిని అయితే పనికొస్తాయి. కొన్ని అయితే కోసుకోబోతున్నాం. అంటు మా చి బంగినపల్లి అయితే ఇంకా కొన్ని రోజులు పడతాయి. ఆరా ఇప్పుడు ఇంకా పక్కనకి రాలా?
వచ్చేయనట్టే నాకు తెలిసి.
అయితే ఇప్పుడు వద్దంటారు మీరు, వారం తర్వాత వద్దామంటారు.
ఓహో బంగినపల్లె ఐరాల ఇంకా
సరే ఇది ఎక్కువ జాగ్రత్త.
కింద వేసేయాల్సిందా?
అసలు ఎట్ట పోతావురా? అవి కొసలుకుండి కాయలు, నువ్వేం పైకి ఎక్కుతుండే, ఎట్టకొస్తావా?
అందిన వరకు వస్తాను నేను. ఏదన్నా కింద వేస్తే పగిలిపోవా?
పగిలిపోతాయి. అరుణ్ పట్టుకుంటాడులే. ఫ్రెండ్స్ ఇయ్యే గద్ద మామిడికాయలు అంటే చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఒరే ఆడికి ఎక్కబోలేదురా, దోట తెచ్చి ఇగోరా ఈ కోసేస్తే చాలరా దారిలోటివా.
అవి కూడా పోతాను నన్ను ఏడుగా ఉన్నాయా జనా?
పై ఎవడు కోయడు, ఏ కోసేసేది దారిలో పోయేవాళ్ళు.
సరే అయిపోతుందా?
ఇక్కడ చాలా ఉన్నాయి, ఇటు చూడా, ఇక్కడ ఎన్ని ఉన్నాయా? ఇక్కడ నిచ్చిన వారు పట్టుకుంటే చాలు, ఇద్దరు పట్టుకుంటే నిచ్చిన నువ్వు ఎక్కువ గబగబ కోసిచ్చు, తెంపిటమే. రే కోసేస్తా ఉంటారు, అరుణ్ పట్టుకుంటా అంట.
సరే
సరే అరుణ రెడీ. అరుణ్ ఆడ డాగు మామిడి పండు వాడు తెచ్చుకున్నాడు, ఏదో తినేసి ఉంటే దాన్ని ఎత్తుకొని అరుణ్ తినేసాడు. బతిలాడితే బతిలాడితే నాకు అరుణ్ పెట్టాడు, పోయిన సైడ్ ఇచ్చాడు.
మొత్తం నువ్వే కదా తిన్నావా? ఒక్క తెచ్చా. రెడీమా? ఓకే.
ఇది ఇది కింద పోయేటట్టు పెట్టా రసం కొత్తకాయలు.
నా మూతి మీద అదంతా రసంతా నా మూతి మీద అయినా అనుకో పండుకోత లెక్క అయిపోద్ది.
అరుణ్ అట్ట కాదు అట్ట కాదు, రివర్స్ నో రివర్స్ యాంగ్ కాదు పెట్టినా అంతే. చూడండి ఎంత ఉందో కాయ, ఇదే విధంగా పెట్టేయాలి అరుణ్ నన్ను. అరుణ జాగ్రత్త, అయ్యి ఇదిగో ఇక్కడ పడ్డాయి అనుకో, నాకు ఒకసారి పడ్డాయి ఇక్కడ ఇక్కడ మచ్చలు వచ్చేస్తాయి సీరియస్గా.
మాంసం కూడా తీసుకోలేదా?
అది వేసుకోవాలా నువ్వు ఆ టోపీ. అడుగో విజయాసన
ఓకే ఓకే వదులు.
ఓకేనా?
అరుణ క్యాచ్లు వల్ల పడతా. ఓహో నువ్వు ప్లేయర్ కదా, క్రికెట్లో మర్చిపోయినా.
వస్తున్నాను బ్రో. ఈ నిలబెట్టాలంటే ఆయన నిలబెట్టేది. అయ్యి అబ్బా పండు రసుకున్నా.
బా పెద్దదినా నో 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 ఏదైనా ఫ్రెండ్స్ ఇది ఒరిజినల్ గద్ద మామిడికాయ చూడండి ఎంత ఉందో.
అయ్యి
ఇది ఒక్కటే అన్న ఎంత ఉంటుంది? ఇది ముక్కలు కేజీ ఉంటుందా?
నువ్వు కాడై బాగా కాడై బాగా రా సరే.
ఎందుకండి
నీకేం కాదు, అది నీకు ఊసుకారుతుంది.
ఏమండి వస చూడండి ఎట్ట కారుతుందో.
నువ్వు చట్టలేక
అరుణ్ ఇదిగో
ఊరగాయ పెట్టుకునేటప్పుడు కూడా తుడిచి పెట్టుకుంటారు కానీ కడిగి పెట్టరు.
జాగ్రత్తరా ఫ్రెండ్స్. అరుణ్ అయితే నిచ్చెన పట్టుకొని విజయ్ అయితే ఎక్కించున్నాడు, కింద వెనకాల ఏం సపోర్ట్ లేకుండా. ఏయ్ నేనే నేను పట్టుకునే వస్తాను, నాకు తెలుసు అయ్యింది. ఎయ్ అయ్యే ఒక్క చేత్తో పట్టుకుంటా.
అది అది కూడా పట్టలేడురా.
అరుణ ఇలాంటివి ఎన్ని చూసి ఎన్ని
అన్న కింద పడింది అనుకో నీకు పగలుతుంది, కింద కానీ పడింది అనుకో
నేను కోసాను రా, నాకు తెలుసురా. One three.
వదన్నా.
ఏ ఎట్ట పడింది అనుకున్నా
కడబ కడబక ఊరగా
భయపెట్టమాకరా. అచ్చా చూడు తిడతారా ఊరగాయలు కదా షట్టి.
నా షర్ట్ తెలుసు నీ దుడుచుకో.
ఏం కాదులే అదే ఆరిపో. పగిలిపోయిందిరా వాళ్ళ దెబ్బ, తిడతారా.
ఇదే అవునా మదన్నా?
పగల గీత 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 గీతరా
నో చా ఇదిగో ఎడ పగిలి పొందలేనా
ఫ్రెండ్స్, గీతలే ఫ్రెండ్స్. అది పగల, అది కా అది కర్ర గీసుకున్నది గీత అది.
అవునా? అటువంటి పనులు చేస్తావు మదన్నా నువ్వు.
ఏం కాదులే చెప్ప కొరకు మనం దాచి పెట్టేస్తా, మధ్యలో పెట్టేస్తా. మా ఫ్రెండ్స్ చూసి తిడతారు, మధ్యలో పెట్టేస్తే అది మనం కోసింది అనుకోరు.
అవును అంత కష్టపడి కోసి ఈ కాయలని వచ్చింది మనకా. అడే నువ్వు చేత్తో లెక్కేసి ఇచ్చి కదనా, చేత్తో లెక్కేసి ఇచ్చి కదనా.
లేదురా నేను కొన్ని పంపించినానా.
మూడు అట్లే వాళ్ళు చేస్తారు. మూడు కాదు దయా నాకు సంబంధం పోలే చెప్పినట్టు ఎట్టలే.
నువ్వు ఎట్ట పట్టుకోవచ్చు
చూడు ఎడపడతాడు పట్టా చేసి పడిపోతాడు ముందుకి.
నవ్వి బాణ నాకు రాదా ఫ్రెండ్స్.
రాదా
ఇదైతే కొత్తగా చేస్తున్నాం, ఎప్పుడైతే ఇదివరకు పట్టుకోలే.
మేము చేసినాం ఫ్రెండ్స్, మా కొత్త కాదు ఫ్రెండ్స్.
చేసినా నువ్వు
చేయి మీద పెట్టి ఏం కాదు,
చేసినా
చేతిస్తే పడిపోతావు నువ్వు.
అయ్యా వాడు బ్యాలెన్స్ పట్టలేడు.
నువ్వు నవ్వక పిల్లడు పైన ఉంటే నవ్వుతున్నావు. ఫ్రెండ్స్ ఈ ఎర్రని ఎప్పుడైతే నవ్వు నవ్వుకుంటా ఉంటాడు.
ఎవరు ఎక్కమన్నారు? గడ ఉంది కదా, గడతకు వస్తావు కదా.
గడతకు వస్తే పట్టుకోనా యాది నువ్వు పట్టుకోకుండా.
ఎవరా
కాయ దగ్గరికి
నువ్వే కదా రెడీ ఎగమన్నదా?
ఇంకో రెండు తట్టేస్తున్నాను.
చెట్లేక అంత బాధ గడ రెడీ చేశారు కదా.
ఫ్రెండ్స్ విజయ్ గారికి అయితే ఇప్పుడు ప్రశాంతంగానే ఉంటుంది, మాకే ఒకరంత ఎట్టుందంటే గదగదలాడుతుంది.
ఎప్పుడు ఎవరు
అరుణా
తమ్ముడు వదులు,
అయ్యో నువ్వు దీన్ని పట్టుకొని దీన్ని వదిలేస్తావు కాయని చూసి ఓడేలా కుప్ప కొచ్చి పడిపోతాడు.
అయినా పట్టేసుకుంటారు నేను అటు పడు అత్తాను
ఫైనల్గా అయితే ఈ కోసం ఊరగాయకి పచ్చడికి ఏ క్లాసుగా ఉంటాయి. వీటి పేరు వచ్చి గద్ద మామిడికాయలు.
పడదురా.
ఇంకైతే మన వాళ్ళు గోతంలో వేసేసుకుంటున్నారు.
అరే ఉండరా ఉండరా ఉండరా
ఫ్రెండ్స్ కోసినటువన్నీ బస్తాలుగా అయితే వేసేసాం.
నువ్వు ఉన్నావు.
ఇన్ని బస్తాలు అంటే బస్తాలు చిన్న చిన్నవి, మూడు గోతాలు అయితే వచ్చాయి ప్రస్తుతానికి. ఊరగాయకి కానీ పచ్చడికి కానీ వాళ్ళు ఎట్ట వాడుకుంటే వాళ్ళ ఇష్టం అది.
వాడుకుంటే అటు ఇష్టమా?
అంతే కదా. అయితే ఇప్పుడైతే దీన్ని దబ్బనంతా కుట్టేసుకొని ఇంటికైతే ఎత్తుకెళ్ళిపోతాం. ఇంకో కాయలు చూడండి. అరుణ్ పాపం కష్టపడినట్టు యాక్షన్ చేస్తున్నాడు.
అమ్మా కుట్టేసింది.
ఏందినా
గుడ్డిగా
గుడ్డి అలా గుడ్డిగలు మామూలు బర్రెలే కదా కొడతాయి, నిన్ను గుడ్డి ఏం కాదులే నాన్న. నింపుతుందా ఫ్రెండ్స్?
పోయింది.
గద్ద మామిడికాయలు అయితే కోసాము, బంగినపల్లి మాటకైతే పోలేదు. మా వాళ్ళు చూశారు కానీ ఒక్కరంతా లైట్గా షేడ్ వచ్చున్నాయి.
పోలా
కాకపోతే ఇంకా కొన్ని రోజులు ఉంటే ఎట్టా మనం ఏమంత తొందరగా అవసరం లేదులే, మనం ఏం మందులు పెట్టి మక్క ఇవ్వలేదు, ఆడే ఒకరంత బాగా ముదరనండి రెండు రోజులు పండేటట్టు కోసుకుందాము అని చెప్పారు.
ముదిరినాక
సరే మాకు అదే మంచిది అనిపించింది, అందుకని అయితే బంగినపల్లి అయితే కోయలేదు, గద్ద మామిడికాయ మాత్రం కోసుకొచ్చాం. ఇది పచ్చడికి కానీ ఊరగాయకి కానీ అలా పనికొస్తుంది అంట.
ఎన్ని కోస్తుంటానా? ఎన్ని కేజీలు కోస్తుంటావు? నలభై కేజీలు.
ముప్పై నలభై కోసుంటామేమో అనిపిస్తుంది. అన్నీ అయితే కోసుంటాం, అవి అయితే తెచ్చాము. అది విషయం అయితే. ఈ తోటలో లాభ నష్టాలు అయితే పక్కన పెట్టేయాల్సిందే, ఎందుకంటే లాభం అయితే ఆ మాటకే పోకూడదు.
లాభం మాటకే అసలు బాగోలే,
అసలు అసలు కూడా వస్తుందంటే అది ఒకరంతా కష్టమే, కష్టమైన మాటే.
చాలా కష్టం.
కాకపోతే
మనమే కాదులే, చాలామంది కూడా నష్టపోయి ఉంటారు. అవును కదా?
కాకపోతే ఏంటంటే మనకు ఒకరంతా మనం మందులు లేకుండా మనం తినొచ్చు, మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు అంతే, అంతవరకే.
అవును,
కానీ క్వాలిటీలు అయితే బాగున్నాయి, ఉన్న వరకు అయితే ఉన్న వరకు అయితే బాగున్నాయి.
క్వాలిటీలు మాత్రం బాగున్నాయి ఉన్న వరకు కొంచెం ఉన్నా కానీ బాగా
ఫస్ట్ మందు కొట్టాం, అది కూడా వీడియో మీకు పెట్టాం కదా, అంతే. అప్పటి నుంచి ఇంకా మందులే ఏమి లైట్కి అట్టే ఉన్నాయి, అవి మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి చూసేదానికి మాత్రం.
వదిలేసా ఉంటే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అది చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.